నమస్కారం. ఈరోజు మనం భారతీయ సామాజిక చరిత్రలో ఒక కీలకమైన ఘట్టం గురించి మాట్లాడుకుందాం. అదే 1955 నాటి హిందూ వివాహ చట్టం. మన దగ్గర ఉన్న సమాచారం ఆధారంగా ఈ చట్టం ఎందుకు అవసరమైంది, దాని లక్ష్యాలేంటి, అది మన వివాహ వ్యవస్థను ఎలా ప్రభావితం చేసింది, వీటిని కొంచెం లోతుగా చూద్దాం. ఇది కేవలం లా పాయింట్ కాదు, మన సమాజం ఎలా మారిందో చెప్పే కథ కూడా. అసలు చట్టం రాకముందు ఆ కాలంలోకి వెళ్తే పరిస్థితి ఎలా ఉండేది అంటే, మన సమాచారం ప్రకారం పెళ్లి అనేది ఎక్కువగా ఒక సంప్రదాయం లాంటిది, ఒక ఆచారం అంతే. స్పష్టమైన లీగల్ రూల్స్ అంటే అందరికీ వర్తించేవి అలాంటివి లేవనమాట. కొంచెం ఆలోచిస్తేనూ కన్ఫ్యూజింగ్గా ఉంది కదా.
నిజమే, అది మీరు చెప్పినట్టు ఊహ కాదు, అప్పటి వాస్తవం. మన దగ్గరున్న ఆధారాలు కూడా అదే చెప్తున్నాయి. వివాహం అనేది ప్రాంతాన్ని బట్టి, కొన్నిసార్లు కులాన్ని బట్టి, ఇంకొన్నిసార్లు ఆ కుటుంబం పద్ధతులను బట్టి మారిపోయేది. అంటే ఒక యూనిఫార్మిటీ ఉండేది కాదు. అన్నిటికన్నా ముఖ్యమైన సమస్య ఏంటంటే భార్యాభర్తల హక్కులు, బాధ్యతలు, వీటిమీద లీగల్ క్లారిటీ లేకపోవడం. ఒకవేళ ఇద్దరి మధ్య, అంటే దంపతుల మధ్య ఏవైనా గొడవలొస్తే విడిపోవాలనుకుంటే దానికి సరైన పద్ధతేంటి, పిల్లల బాధ్యత ఎవరిది, ఇలాంటి ప్రశ్నలకు సరైన సమాధానాలు లేకపోవడం అదొక పెద్ద సమస్యగా ఉండేది.
అంటే ఆ నియమాలు లేకపోవడం వల్ల ప్రాక్టికల్గా చాలా ఇబ్బందులొచ్చాయన్నమాట, ముఖ్యంగా వ్యక్తుల జీవితాల్లో.
ఖచ్చితంగా. ఈ లీగల్ అన్సర్టనిటీ, అంటే ఈ స్పష్టత లేకపోవడం వల్ల సమాజంలో చాలా అసమానతలుండేవి. ముఖ్యంగా మీరు గమనిస్తే స్త్రీలే ఎక్కువగా నష్టపోయారు. వారికి సమాన హక్కులు దక్కడం చాలా కష్టం. వివాహ బంధంలో ఏవైనా సమస్యలు వస్తే వారికి చట్టం అండగా నిలబడే పరిస్థితి లేదు. సరైన పరిష్కార మార్గాలు కూడా అందుబాటులో ఉండేవి కావు. ఇది మనది పురుషాధిక్య సమాజం కాబట్టి ఈ చట్టపరమైన లోపం స్త్రీల మీద మరింత ఒత్తిడి పెంచిందనమాట. ఈ అన్యాయాలు, ఈ అసమానతలు, వీటిని సరిదిద్దాలనే ఒక బలమైన కోరిక నుంచే ఒక పద్ధతి ప్రకారం ఒక మోడర్న్ చట్టం కావాలి అనే ఆలోచన వచ్చింది. అదే మన 1955 హిందూ వివాహ చట్టానికి దారితీసింది.
అయితే ఈ హిస్టారిక్ యాక్ట్ వెనుక ఉన్న అసలు ఇంటెన్షన్స్ ఏంటి? కేవలం ఆ కన్ఫ్యూజన్ తగ్గించడమేనా, లేక ఇంకా పెద్ద లక్ష్యాలున్నాయా? మన దగ్గర ఉన్న సమాచారాన్ని బట్టి ఈ చట్టం వెనుక ఉన్న ముఖ్యమైన ఆలోచనలను కొంచెం విడమరిచి చూద్దాం. సరే, మొదటి అడుగుగా వాళ్ళు దేన్ని సాధించాలని అనుకున్నారు?
మనకున్న సమాచారం ప్రకారం చూస్తే ఈ చట్టానికి చాలా స్పష్టమైన మల్టీఫేజెడ్ ఆబ్జెక్టివ్స్ ఉన్నాయి. మొట్టమొదటిది ఇంకా బేసిక్ ఆబ్జెక్టివ్, వివాహాన్ని లీగలైజ్ చేయడం, చట్టబద్ధం చేయడం అన్నమాట. అంటే పెళ్లిని కేవలం ఒక మతపరమైన కార్యక్రమంగానో లేదా ఒక సామాజిక ఆచారంగా కాకుండా దానికి ఒక అఫీషియల్ లీగల్ రికగ్నిషన్ ఇవ్వడం. పెళ్లి అనేది ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగే ఒక లీగల్ అగ్రిమెంట్ అని, దానికి కొన్ని రూల్స్ ఉంటాయని స్పష్టం చేయడం.
అంటే పెళ్లిని ఒక ఫ్యామిలీ ఫంక్షన్గా చూడటమే కాకుండా గవర్నమెంట్ రికార్డులో ఎక్కేలా చట్టం గుర్తించే ఒక సిస్టమ్గా మార్చడం. ఇది వినడానికి చిన్న మార్పులా ఉన్నా దీని ఇంపాక్ట్ చాలా డీప్ కదా. ఇది కేవలం సంతకాలకే పరిమితమా, లేక దీనివల్ల ఇంకా ఏదైనా పెద్ద మార్పు ఆశించారా?
ఇది కేవలం పేపర్ వర్క్ మార్పు కాదు.
వివాహానికి లీగల్ స్టేటస్ ఇవ్వడం ద్వారా ఆ బంధంలో ఉన్న వాళ్లకు, ముఖ్యంగా స్త్రీలకు, కొన్ని హక్కులు, ప్రొటెక్షన్స్ ఆటోమేటిక్గా వస్తాయి. ఉదాహరణకి భార్యగా చట్టపరమైన గుర్తింపు పొందడం, ప్రాపర్టీ రైట్స్ తర్వాత వచ్చిన చట్టాలతో ఇంకా బలపడ్డాయి, భర్త నుంచి మెయింటెనెన్స్ పొందే హక్కు, ఇవన్నీ ఈ లీగల్ బేసిస్ మీదనే సాధ్యమయ్యాయి. కాబట్టి ఇది జస్ట్ రిజిస్ట్రేషన్ కాదు, ఇది హక్కులకి పునాది వేయడం.
అర్థమైంది. లీగలైజేషన్ అనేది తరువాతి రిఫార్మ్స్కి ఒక బేస్లా పనిచేసిందన్నమాట. మరి రెండో ఇంపార్టెంట్ లక్ష్యం సమానత్వం గురించి అన్నారు కదా?
అవును, రెండవది చాలా ముఖ్యమైన ఉద్దేశ్యం భార్యాభర్తలకు సమాన హక్కులు కల్పించడం, ఎన్ష్యూరింగ్ ఈక్వల్ రైట్స్. ఇది ఆ కాలానికి నిజంగా ఒక రెవల్యూషనరీ ఐడియా అని చెప్పాలి. ఎన్నో శతాబ్దాలుగా మన వ్యవస్థలో, అంటే పితృస్వామ్య వ్యవస్థలో, పెళ్లిలో మగవారికే ఎక్కువ ప్రాధాన్యత, ఎక్కువ హక్కులుండేవి. ఈ చట్టం ఆ అసమానతను ఛాలెంజ్ చేసింది. వివాహ బంధంలో భార్యాభర్తలు ఇద్దరూ సమానమే అని, ఇద్దరికీ ఈక్వల్ రైట్స్, రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయని నొక్కి చెప్పింది. ఇది జెండర్ ఈక్వాలిటీ వైపు వేసిన ఒక చాలా పెద్ద అడుగు.
చట్టం చేయడం ఒకెత్తు, మరి దాన్ని సమాజం యాక్సెప్ట్ చేయడం, ఫాలో అవడం మరో ఎత్తు కదా. ఆనాటి సొసైటీ, ముఖ్యంగా కొంచెం కన్జర్వేటివ్గా ఆలోచించేవాళ్లు ఈ సమాన హక్కులు అనే ఐడియాను అంత ఈజీగా తీసుకుని ఉంటారా? దీనిపై ఎలాంటి డిబేట్స్, వ్యతిరేకతలు వచ్చి ఉండొచ్చు అంటారు?
మీరడిగింది చాలా కీలకమైన పాయింట్. ఖచ్చితంగా వ్యతిరేకత ఉండింది, అది సహజం కూడా. శతాబ్దాల నుంచి వస్తున్న ఆచారాలను, నమ్మకాలను ఒక చట్టంతో మార్చాలని చూసినప్పుడు రెసిస్టెన్స్ రావడం గ్యారంటీ. ఇది మా సాంప్రదాయాల్లో జోక్యం, ఫ్యామిలీ సిస్టమ్ను పాడు చేస్తుంది లాంటి ఆర్గ్యుమెంట్స్ చాలా వినిపించాయి. అయితే రిఫార్మిస్ట్స్, ఆనాటి లీడర్స్, వాళ్ళు స్త్రీలకు న్యాయం జరగాలి అని, మోడర్న్ సొసైటీకి ఇలాంటి మార్పుల అవసరమని గట్టిగా వాదించారు. చట్టం రావడం ఫస్ట్ స్టెప్ అయితే దాన్ని సమాజంలో ఇంప్లిమెంట్ చేయడానికి చాలా టైం పట్టింది, చాలా ఎఫర్ట్ పెట్టాల్సొచ్చింది. నిజం చెప్పాలంటే ఆ పోరాటం ఇంకా ఏదో ఒక రూపంలో కంటిన్యూ అవుతూనే ఉంది.
నిజమే, సోషల్ చేంజ్ అనేది ఒక కంటిన్యూअస్ ప్రాసెస్. సరే, ఇక మూడో ఉద్దేశం వైపు వస్తే ప్రాక్టికల్ ఇష్యూస్ సొల్యూషన్ గురించి చెప్పారు కదా, అంటే విడాకులు, భరణం, పిల్లల కస్టడీ లాంటివి. వీటి విషయంలో ఎలాంటి క్లారిటీ తేవాలని ఈ చట్టం చూసింది?
అదే మూడో ముఖ్యమైన ఉద్దేశం, డివోర్స్, మెయింటెనెన్స్ ఇంకా చైల్డ్ కస్టడీ. వీటికి సంబంధించి క్లియర్ రూల్స్, ప్రొసీజర్స్ పెట్టడం. చట్టం రాకముందు ఈ విషయాల్లో విపరీతమైన కన్ఫ్యూజన్, అన్సర్టనిటీ ఉండేది. అసలు విడాకులు తీసుకోవచ్చా లేదా, తీసుకుంటే ఏ గ్రౌండ్స్ మీద, భర్త నుంచి భార్య మెయింటెనెన్స్ అడగొచ్చా, విడిపోయాక పిల్లలు ఎవరి దగ్గర ఉండాలి, వీటికి ఒక్కొక్క చోట ఒక్కో ఆచారం ప్రకారం ఒక్కో ఆన్సర్ ఉండేది. కొన్నిసార్లు అసలు ఆన్సరే ఉండేది కాదు. ఈ చట్టం కొన్ని స్పెసిఫిక్ రీజన్స్ మీద, అంటే క్రూయాలిటీ, అడల్టరీ, డిసర్షన్ లాంటివి కోర్టు ద్వారా విడాకులు పొందవచ్చని క్లియర్ చేసింది. అలాగే విడిపోయిన భార్యకు పిల్లలకు భరణమిచ్చే రెస్పాన్సిబిలిటీ భర్తపై పెట్టింది. పిల్లల సంరక్షణ విషయంలో వాళ్ళ వెల్ఫేర్ ముఖ్యం అని గైడ్లైన్స్ ఇచ్చింది.
అంటే పెళ్లికి లీగల్ స్టేటస్ ఇవ్వడం వల్లే కదా ఇలా డివోర్స్, మెయింటెనెన్స్ లాంటి వాటిలో కూడా క్లియర్ రూల్స్ పెట్టగలిగారు. ఆ రెండిటి మధ్య కనెక్షన్ ఏంటి?
సరిగ్గా చెప్పారు. ఆ రెండిటి మధ్య చాలా స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది, విడదీయలేనిది. ఎప్పుడైతే వివాహాన్ని ఒక లీగల్ కాంట్రాక్ట్గా గుర్తించారో అప్పుడే ఆ కాంట్రాక్ట్ ఫెయిల్ అయితే లేదా దాన్ని వయలేట్ చేస్తే ఏం చెయ్యాలో కూడా చట్టం చెప్పగలదు.
చట్టబద్ధత లేని కేవలం ఒక ఆచారానికి విడాకులు, భరణం లాంటి లీగల్ కాన్సిక్వెన్సెస్ యాడ్ చేయడం కష్టం. సో వివాహాన్ని లీగలైజ్ చేయడం అనేది డివోర్స్, మెయింటెనెన్స్, కస్టడీ లాంటి వాటికి ఒక లీగల్ ఫ్రేమ్వర్క్ ఇవ్వడానికి పునాది వేసిందనమాట. ఇది వ్యక్తులకు, ముఖ్యంగా కొంచెం బలహీనంగా ఉన్నవారికి ఒక హక్కును, జస్టిస్ కోసం ఫైట్ చేసే అవకాశాన్నిచ్చింది.
ఇది చాలా ఇంపార్టెంట్ కనెక్షన్. సరే, ఇక నాలుగవ ఉద్దేశ్యం గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం ఫ్యామిలీ వరకే కాకుండా ఇంకా బ్రాడర్ సోషల్ ఆబ్జెక్టివ్స్ కూడా ఉన్నాయన్నారు. అవేమిటి?
అవును, నాలుగవ ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే సమాజంలో జెండర్ ఈక్వాలిటీ ఇంకా సోషల్ జస్టిస్ సాధించడం. ఈ చట్టాన్ని డిజైన్ చేసిన వాళ్ళు దీన్ని జస్ట్ ఒక ఫ్యామిలీలాగా చూడలేదు. దీన్నొక సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ టూల్గా చూశారు. వివాహం అనే ఇన్స్టిట్యూషన్ ద్వారా స్త్రీ పురుషుల మధ్య సమానత్వాన్ని ప్రమోట్ చేయడం, పాతకాలపు ఆచారాల పేరుతో మహిళలపై జరిగే డిస్క్రిమినేషన్, అన్యాయాన్ని ఆపడం దీని మెయిన్ గోల్. ఉదాహరణకు మోనోగమీని, అంటే ఏకపత్ని వ్రతాన్ని కంపల్సరీ చేయడం ద్వారా, పాలిగమీని బ్యాన్ చేయడం ద్వారా స్త్రీల గౌరవాన్ని, వాళ్ల హక్కులను కాపాడాలని చూశారు. పెళ్లిని లీగల్ ఫ్రేమ్వర్క్లోకి తేవడం వల్ల ఎవరికైనా అన్యాయం జరిగితే కోర్టుకు వెళ్లే అవకాశం వచ్చింది. ఇది సోషల్ జస్టిస్ వైపు వేసిన ఒక ముఖ్యమైన అడుగు.
ఇది చాలా పెద్ద లక్ష్యంలా అనిపిస్తోంది. కేవలం ఒక మ్యారేజ్ యాక్ట్తో సొసైటీలో అంత డీప్గా రూట్ అయిన జెండర్ ఇన్ఈక్వాలిటీస్, అన్యాయాలను తీసేయొచ్చని ఆశించడం ఆ టైంలో ఎంతవరకు రియలిస్టిక్ అని వాళ్ళనుకున్నారు? వాళ్ళ ఆలోచన గొప్పదే, కానీ అది ప్రాక్టికల్గా సాధ్యమేనా అని నమ్మకం ఉందిందా వాళ్ళకి?
అది చాలా మంచి ప్రశ్న. బహుశా వాళ్లకూడా తెలుసు, కేవలం చట్టం చేస్తే సరిపోదని, సమాజం మారడానికి చాలా టైం పడుతుందని. కానీ వాళ్ళొక స్ట్రాంగ్ బిలీఫ్తో ఈ స్టెప్ వేశారు. చట్టమనేది మార్పుకొక డైరెక్షన్ ఇస్తుంది, ఒక టూల్లా పనిచేస్తుంది అని. చట్టం ఈక్వాలిటీని గుర్తించినప్పుడు అది మెల్లమెల్లగా జనాల ఆలోచనను, యాటిట్యూడ్స్ను ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందని ఆశించారు. చట్టం ఒక ఆదర్శాన్ని సెట్ చేస్తుంది. ఆ ఆదర్శాన్ని రీచ్ అవ్వడానికి సొసైటీ ట్రై చేయాలి. ఆ ప్రయత్నానికి ఈ చట్టం ఒక మారల్, లీగల్ సపోర్ట్ ఇచ్చింది. ఇది ఇమ్మీడియట్గా అన్ని ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయకపోయినా కరెక్ట్ డైరెక్షన్లో జర్నీ స్టార్ట్ చేయడానికి హెల్ప్ చేసింది.
అంటే మార్పుకు నాంది పలకడం కూడా చాలా ముఖ్యం. సరే, ఇక చివరిగా ఐదో ఉద్దేశ్యం, ఆచారాల్లో ఉన్న కన్ఫ్యూజన్ తీసేసి ఒక యూనిఫైడ్ సిస్టమ్ తేవడం. దీని గురించి కొంచెం చెప్తారా?
తప్పకుండా. ఐదవ ముఖ్య ఉద్దేశ్యం హిందువులలో పెళ్లికి సంబంధించి దేశం మొత్తం మీద ఉన్న రకరకాల, కొన్నిసార్లు ఒకదానికొకటి ఆపోజిట్గా ఉన్న ఆచారాలను, పద్ధతులను ఏకీకృతం చేయడం. యూనిఫికేషన్ అండ్ కోడిఫికేషన్ అన్నమాట. స్వాతంత్ర్యానికి ముందు, ఆ తర్వాత కూడా ఇండియాలో వేర్వేరు ప్రాంతాల్లో, వేరువేరు హిందూ కమ్యూనిటీస్లో పెళ్లికి సంబంధించి బోలెడు రకాల సంప్రదాయాలుండేవి. కొన్ని ఆచారాలు కాలానికి తగ్గట్టుగా లేవు, కొన్ని అయితే అసమానతలకు, ఎక్స్ప్లాయిటేషన్కు దారితీసేవిగా ఉన్నాయి. ఈ చట్టం ద్వారా ఆ పాత ఆచారాల వల్ల వచ్చే కన్ఫ్యూజన్, కాంప్లెక్సిటీ, ఇనీక్వాలిటీస్ వీటన్నిటినీ తీసేసి హిందువులందరికీ ఒకే ఒక MarriageLaw తీసుకురావాలని టార్గెట్ పెట్టుకున్నారు. ఇదొక రకంగా వైవాహిక చట్టాల విషయంలో ఒకే దేశం ఒకే చట్టం అనే ఐడియాకు ఫస్ట్ స్టెప్ లాంటిది.
రకరకాల సంప్రదాయాలను, ఆచారాలను ఒకే గొడుగు కిందకు తెచ్చే ప్రయత్నం కదా ఇది. దీనివల్ల కొన్ని లోకల్ లేదా కమ్యూనిటీ ఆచారాలకు ఇబ్బంది వస్తుందని, వాళ్ల స్పెషాలిటీ పోతుందని కొందరు భయపడి వ్యతిరేకించి ఉండొచ్చు కదా. ఆ బ్యాలెన్స్ ఎలా సాధించారు?
ఖచ్చితంగా ఆ భయాలు, అపోజిషన్స్ వచ్చాయి. తమ శతాబ్దాల నాటి ఆచారాలను వదులుకోవడానికి ఎవరూ అంత ఈజీగా ఒప్పుకోరు కదా. అయితే చట్టం చేసిన వాళ్ళు కొంచెం బ్యాలెన్స్ పాటించడానికి ట్రై చేశారు. బేసిక్ ప్రిన్సిపల్స్ అంటే monogamy, minimum marriage age, divorce grounds లాంటి కీ ఇష్యూస్లో యూనిఫామిటీ తెచ్చారు. కానీ పెళ్లి తంతుకు సంబంధించిన కొన్ని ట్రెడిషనల్ ఆచారాలను, ఉదాహరణకు సప్తపది లాంటివి, చట్టం గుర్తించింది. వాటిని కంప్లీట్గా తీసేయలేదు. అంటే మరీ వెనుకబడినవిగా, అసమానతలను పెంచేవిగా లేని ఆచారాలను కొంతవరకు కంటిన్యూ అవ్వడానికి అవకాశమిచ్చారు. ఆ విధంగా మోడర్నిటీకి ట్రెడిషన్కి మధ్య కొంత బ్యాలెన్స్ చేసే ప్రయత్నం జరిగింది.
కాబట్టి ఈ ఐదు మెయిన్ ఆబ్జెక్టివ్స్ని కలిపి చూస్తే, మన దగ్గరున్న సమాచారం కూడా ఇదే స్ట్రెస్ చేస్తున్నట్టుగా, ఇది కేవలం కొన్ని రూల్స్ మార్చడం కాదు, ఇది అసలు మ్యారేజ్ అనే కాన్సెప్ట్నే, సొసైటీలో దాని ప్లేస్నే రీడిఫైన్ చేసే ఒక డీప్ సోషల్ రీఫార్మ్ అని క్లియర్గా తెలుస్తోంది.
ఖచ్చితంగా మీరు దాన్ని పర్ఫెక్ట్గా పట్టుకున్నారు. దీన్ని జస్ట్ ఒక లాగా చూడకూడదు. అంతకు ముందు వరకు ఎక్కువగా పర్సనల్, రిలీజియస్ లేదా ఒక కస్టమరీ అఫైర్గా ఉన్న మ్యారేజ్ని ఒక సివిల్ రైట్స్ ఫ్రేమ్వర్క్లోకి, మోడర్న్ నేషన్ బిల్డింగ్లో ఒక కీ సోషల్ ఇన్స్టిట్యూషన్గా మార్చడానికి జరిగిన ఒక రెవల్యూషనరీ ప్రయత్నం ఇది. అందుకే దీన్ని ఒక సోషల్ రిఫార్మ్ అంటారు. ఇది పాతకాలపు ఇనీక్వాలిటీస్ని, అన్యాయాలని చట్టం ద్వారా ఛాలెంజ్ చేస్తూ వివాహ బంధానికి ఒక కొత్త కాంటెంపరరీ లీగల్ ఫామ్, ఒక డిగ్నిటీ ఇచ్చింది. ఆనాటి పరిస్థితుల్లో ఇది నిజంగా చాలా ధైర్యమైన, దూరదృష్టితో కూడిన అడుగు.
అంటే మ్యారేజ్ సిస్టమ్ని మోడర్నైజ్ చేయడంలో, దానికొక రెస్పెక్టబుల్ లీగల్ స్టేటస్ ఇవ్వడంలో ఈ చట్టం పాత్ర చాలా పెద్దది. Legalization, equal rights, divorce, maintenance, కస్టడీపై clarity, gender equality, ఆచారాల యూనిఫికేషన్, ఇవన్నీ కలిసి అసలు వివాహ వ్యవస్థ స్వరూపాన్నే మార్చేశాయి.
ఎక్కువగా ఉన్న మహిళలకు ఒక ధైర్యాన్నిచ్చింది. వాళ్ళ హక్కుల కోసం పోరాడటానికి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసింది.
కాబట్టి ఈ చర్చంతా విన్నాక మనకు క్లియర్గా అర్థమయ్యేదేంటంటే, 1955 హిందూ వివాహ చట్టం అనేది జస్ట్ కొన్ని రూల్స్ సెట్ కాదు. అది ఇండియన్ సొసైటీలో ఒక చాలా important social legal reform. Marriage సిస్టమ్ని మోడర్న్ టైమ్స్కి తగ్గట్టుగా మార్చింది, జెండర్ ఈక్వాలిటీ వైపు ఒక స్ట్రాంగ్ స్టెప్ వేసింది.
ఖచ్చితంగా పాత ఆచారాల నీడలో ఉన్న కన్ఫ్యూజన్ని, ఇనీక్వాలిటీస్ని తీసేసి భార్యాభర్తలకు ఈక్వల్ స్టేటస్, రైట్స్ ఇవ్వడం, అలాగే డివోర్స్, మెయింటెనెన్స్, చైల్డ్ కస్టడీ లాంటి సెన్సిటివ్ ఇష్యూస్కి క్లియర్ లీగల్ గైడ్లైన్స్ ఇవ్వడం ద్వారా జెండర్ ఈక్వాలిటీ, సోషల్ జస్టిస్ డైరెక్షన్లో ఇదొక మైల్ స్టోన్. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఈ చట్టం ద్వారా ఎన్నో శతాబ్దాలుగా పాతుకుపోయిన కొన్ని ఐడియాస్ని, ఆచారాలని చట్టం ద్వారానే ఛాలెంజ్ చేయొచ్చు, మార్చొచ్చు అని ప్రూవ్ చేశారు. ఇది ఫ్యూచర్లో మరిన్ని సోషల్ రీఫార్మ్స్ రావడానికి ఒక ఇన్స్పిరేషన్ ఇచ్చింది, ఒక దారి చూపింది.
అందుకే ఈ చట్టం వెనుకున్న ఇంటెన్షన్స్ని, అది తెచ్చిన మార్పులని అర్థం చేసుకోవడం ఈ రోజుకి కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే మన కరెంట్ హిందూ మ్యారిటల్ లాస్, మన రైట్స్, రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా ఈ 1955 చట్టం వేసిన బేస్ మీదే కట్టబడ్డాయి. దీన్ని తెలుసుకోవడమంటే మన ప్రెజెంట్ని అర్థం చేసుకోవడమే.
ఇది సహజంగానే ఒక ముఖ్యమైన ప్రశ్నను మన ముందు పెడుతోంది. 1955లో చేసిన ఈ చట్టం ఆనాటి సోషల్ నీడ్స్కి, ఛాలెంజెస్కి ఒక రెస్పాన్స్.
మరి ఇప్పుడు చూస్తే ఆల్మోస్ట్ 7 దశాబ్దాలు దాటిపోయాయి. ఈ టైంలో మన సొసైటీ ఎంత మారిపోయింది! లైఫ్ స్టైల్స్, ఫ్యామిలీ వాల్యూస్, స్త్రీ పురుష సంబంధాల గురించిన ఆలోచనలు కూడా మారాయి. ఈ మారుతున్న కాలానికి అనుగుణంగా ఈరోజు సొసైటీ ఫేస్ చేస్తున్న కొత్త ఛాలెంజెస్ నేపథ్యంలో మ్యారేజ్ సిస్టమ్కి సంబంధించి ఇంకా ఎలాంటి ఎవల్యూషన్, ఎలాంటి డిస్కషన్ అవసరం అని మనం ఆలోచించాలి. ఆనాటి సంస్కరణల స్ఫూర్తిని కంటిన్యూ చేస్తూ నేటి రియాలిటీస్కి తగ్గట్టుగా మనం ఇంకా ఏం చేయాల్సింది? ఇది మనందరం ఆలోచించాల్సిన విషయం.